Welcome to R5TV news. Bapatla పట్టణంలో శ్రీ సోమేశ్వర ఆలయంను త్వరగా పునర్నిర్మించి అయ్యప్ప స్వాములకు కార్తీక మాసంలో వచ్చే దూర ప్రాంత భక్తులకు స్వామివారి దర్శనం కోసం వచ్చే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అసౌకర్యం కలగకుండా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేందుకు వెంటనే సోమేశ్వర ఆలయాన్ని పునర్నిర్మించాలని బాపట్ల పట్టణ బీజేపీ పార్టీ ధార్మిక సెల్ బాపట్ల జిల్లా కన్వీనర్ ఎస్బీఎస్జి తిలక్ కోరారు.
నా పేరు స్థానం బాలసుబ్రహ్మణ్య గంగాధర్ తిలక్, బీజేపీ ధార్మిక సెల్కి జిల్లా అధ్యక్షుడిని. బాపట్ల సోమేశ్వర దేవాలయం సుమారు 2 సంవత్సరాల కిందట పడగొట్టారు. అప్పటి నుంచి ఆ గుడిని కట్టలేదు. కట్టమని ఏసీ గారికి, కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇచ్చాం. వారు కొండరాయితో కడతామన్నారే కానీ ఇంతవరకు కొండరాయితో బిగిన్ చేయలేదు. మళ్ళీ వానాకాలం వచ్చేసింది, అయ్యప్పలో కార్తీక మాసం వచ్చేసింది. 3 కార్తీక మాసాలు వెళ్ళిపోయినాయి ఇప్పటికి. దీన్ని గుడిని వెంటనే పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే మళ్ళీ ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కావున భక్తుల మనోభావాలు దెబ్బతినకముందే భక్తుల యొక్క మనోభావాలని అర్థం చేసుకొని వచ్చే కార్తీక మాసానికైనా ఈ టెంపుల్ని పూర్తి చేయాలని ధార్మిక పరిషత్ జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాను.